Movie fight scene లొకేషన్ ఇది. గరగా మూవీలో మూడు ఫైట్లు ఉన్నాయి. మూడు ఫైట్లలో ఒక ఫైట్కి ఈ యొక్క లొకేషన్ని సెలెక్ట్ చేయడం జరిగింది. మరికొద్ది క్షణాల్లో ఇక్కడ ఫైట్ సీన్ అనేది జరుగుతుంది. ఫైట్ కంపోజ్ చేసేటటువంటి మాస్టర్స్ శ్రీకాంత్ మాస్టర్ గారు ఆర్జీవి మూవీస్ ఎన్నో చేశారు.
అది నువ్వు ఉంటావు కదా పక్కన.
ఒరియా మూవీస్ డెబ్బై పైగా చేసినటువంటి వ్యక్తి.
ఇక్కడే కడదామంటావా నువ్వు? ఈ హైట్ సరిపోద్ది అంటావా?
అక్కడ చూడండి మా సైటు.
ఎక్కడ?
పక్కనే పంట పొలాలు ఉన్నాయి, పచ్చని పంట పొలాలు. ఆ పంట పొలాలకి దూరంలో ఎత్తైనటువంటి హిల్స్ ఉన్నాయి. ఇది కంకర కంకర మిషన్. ఇది అంటే కంకర ఫ్యాక్టరీ అని చెప్పొచ్చు. సిప్స్ తయారవుతుంది. తర్వాత మరి ఇక్కడ మనం చూసినట్లయితే సిప్స్, మెత్తని మన్ను, తర్వాత పొడిసున్నం టైపు అన్నీ తయారవుతుంటాయి. పెద్ద ఫ్యాక్టరీ ఇది. ఈ ఫ్యాక్టరీలోనే మనకి గరగా మూవీ ఫైట్ అనేది జరగబోతుంది. ఇక్కడ గరగా మూవీలో వన్ ఆఫ్ the heroine అయినటువంటి ఆ మీనాక్షి అండ్ హీరో రౌడీల మధ్యన ఫైట్ జరగబోతుంది. ఓకేనా ఫ్రెండ్స్, ఇది గరగా మూవీ షూటింగ్ సందడి. ఇక్కడ మీరు చూడొచ్చు, అందరినీ ఫైటర్లను చూడొచ్చు. తర్వాత కెమెరా ఎక్విప్మెంట్స్ అన్నీ తయారవుతున్నాయి. ఇక్కడ మనం ప్రత్యేకంగా చూడాలంటే ఇక్కడ ఇక్కడ మీకు ఇందాక చెప్పినట్లుగా మీనాక్షి అనేటువంటి heroine, one of the heroine.
పంపిస్తున్నాను. అదే మన Srinivas మామ
తర్వాత ఇక్కడ చూసినట్లయితే హీరో ఉన్నాడు, ప్రముఖ హీరో.
ఆ బండి తీసుకుని వస్తాడు, నీ కొడుకు కూడా వస్తాడు, ఇద్దరిని పెడుతున్నాను అక్కడ.
ఇతను మేకప్ అవటం జరుగుతుంది హీరో.
అయితే ఇప్పుడు ఇప్పుడు నువ్వు ఆధార్ కార్డు ఈ నాని పెడుతున్నాను చూడు, నాని అడ్రస్ పెడుతున్నాను చూడు, సరేనా? తేవాలి కదా ఇంట్లో వెయ్యి అంత కావాల్సి వస్తాయి కదా.
చూసారు, ఇప్పుడు అతి త్వరలో గరగా మూవీ హీరో అంటే ఇతనే. మూడు సినిమాలు చేసినటువంటి వ్యక్తి, మూడు సినిమాలు వన్ టైంలో రిలీజ్ చేయాలన్నటువంటి దృఢ సంకల్పంతో ఉన్నటువంటి ఏకైక హీరో మన టాలీవుడ్ హీరో. మరి ఇతను మూడు సినిమాలు చేయటం కంప్లీట్ అయిపోయింది. ఈ గరగా మూవీ అనేది ఒక ప్రత్యేకమైనటువంటి స్టోరీ. ఆ స్టోరీకి మరి ప్రధాన పాత్రలో అత్యద్భుతంగా అతని నటన మనం చూడొచ్చు మరికొద్ది రోజుల్లో. ఈ రోజున కంకర మిల్లు దగ్గర ఫైట్ సీన్ అనేది మరి సెట్ చేయడం జరిగింది. ఈ ఫైట్లో మీనాక్షి అనేటువంటి వన్ ఆఫ్ the heroine, తర్వాత శ్రీనివాస్ అనేటువంటి హీరోతో ఫైటర్లతో ఫైట్ సీన్ అనేది అతి భారీ తారాగణంగా విజయవంతంగా శ్రీకాంత్ మాస్టర్ గారు దీన్ని ఫైట్ కంపోజ్ చేస్తున్నారు.
ఇప్పుడు
వారు ఒరియా మూవీలు వంద చేశారు. తర్వాత తెలుగు మూవీలు కూడా మరి ఆర్జీవీ అంటేనే ఒక బ్రాండ్ అయినటువంటి ఆర్జీవీ గారి దర్శకత్వంలో మరి ఎన్నో ఫైట్ చేసినటువంటి శ్రీకాంత్ మాస్టర్ గారిని మీరు చూస్తారు.
అడిదిప్పు అడిదిప్పు
ఇప్పుడు చూడండి ఒకసారి.
Hi sir.
Hi hi hi.
Okay sir. ఇక్కడ మన డైరెక్టర్ గారు అంటే ఆయన కెమెరా కొంచెం దూరంగానే ఉంటారు. ఫైటర్లు మొత్తం ఇప్పుడే రెడీ అవుతున్నారు. ఫైట్ కంపోజ్ అనేది మరికొద్ది క్షణాల్లో జరుగుతుంది. ఫైటర్స్ మొత్తం వచ్చి ఉన్నారు. కెమెరా డిపార్ట్మెంట్ మనం చూసినట్టయితే రమేష్ గారు అని చెప్పేసి యువ కెమెరామెన్, మంచి యాక్టివ్ పర్సన్.
యువ కిరటం
ఇంకా మనం చూస్తే వారి అసిస్టెంట్గా ప్రవీణ్ కుమార్ గారు కూడా చాలా హెల్దీగా యాక్టివ్గా ఉంటారు.
ఈయన అండి ప్రవీణ్ కుమార్ అంటే.
ఇక్కడ మనం అందరిని చూడొచ్చు.
హాయ్ అండి, రవి బాబు.
ఇక్కడ అక్కడ క్యారెక్టర్ ఆర్టిస్ట్ అయినటువంటి రవి గారు, ఫైటర్లు వీళ్ళంతా.
అవునండి, ఆయన దొబ్బేసింది.
Thank you friends. Hi. Okay friends, ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. Thank you.